Hi friends, welcome to pvk guidance. ఎలా ఉన్నారండి, ఎలా చదువుతున్నారు మిత్రులారా? మరి మార్కెట్లో ఉన్నటువంటి DSCకి సంబంధించినటువంటి కొన్ని పుస్తకాలు మీకు పరిచయం చేయడానికి వీడియో చేస్తూ ఉన్నామండి. మీరు ఇక్కడ గమనించినట్లయితే ప్రధానంగా ఇక్కడ dsc ప్రపంచ చరిత్ర ఈ సోషల్ స్టడీస్ వారికి Muralidhar class room coaching centre తరపున బుక్ రిలీజ్ చేశారండి మురళీధర్ గారు. అలాగే జాగ్రఫీ books కూడా ఉన్నాయి, మీరు చూడవచ్చు. ఇక్కడ మురళీధర్ క్లాస్ రూము ఈ యాప్ కూడా మీరు తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. అలాగే అను పబ్లికేషన్ వారివి social studies methodology work books మార్కెట్లోకి రిలీజ్ అయ్యాయండి. ఇవి కూడా చాలా ప్రాక్టీస్ చేయడానికి మీకు ఫేవర్గా ఉంటుంది, బాగుంది books అయితే మాత్రం. పేపర్ క్వాలిటీ దగ్గర నుంచి బిట్స్ అన్నీ కూడా ఇప్పుడు సరికొత్త అంటే మెటీరియల్ విడిగా అమ్ముతూ మళ్ళీ వర్క్ బుక్లు చేస్తారు. ఇందులో లెవెల్ 1, లెవెల్ 2, లెవెల్ 3 అంటూ ప్రతి చాప్టర్లో కూడా 3 లెవెల్స్ ఆఫ్ బిట్స్ మనకి అవైలబిలిటీ ఉంది. శ్రీ విద్యా పబ్లికేషన్ నుంచి మరి డాక్టర్ జంగ విశ్వనాథ్ గారివి ఈ విద్యా దృక్పథాలు, సైకాలజీ books కూడా అవైలబిలిటీ ఉంది. ఇంకా మీరు చూడొచ్చు ఇక్కడ టీచర్స్ అకాడమీ కనిగిరి గణిత శాస్త్ర మెథడాలజీ, విద్యా దృక్పథాలు. అలాగే కొత్తగా ఏపీ ఇంగ్లీష్ ఇది ఒకటి APDS English work book అండి, ఇది కూడా కనిగిరి వారిదే. ఈ books కూడా అవైలబిలిటీ ఉంది. ఇక S&Sలో మీకు ఆల్ అవైలబుల్స్ ఉన్నాయి. వర్క్ books అన్ని కూడా మీకు మార్కెట్లో చాలా చాలా ఉన్నాయండి ఇవి. గతంలో కంటే బిట్స్ క్వాంటిటీ బాగా పెరిగింది. క్వాలిటీ మాట ఎలా ఉన్నప్పటికీ క్వాంటిటీలు పెంచుకుని మరి చాలా ఉన్నాయి. ఇక్కడ మీరు ధరలకు చూసి కూడా కాస్త భయపడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయండి. మీరు అది కూడా ఆశ్చర్యపోవాల్సిన పని లేదు. విపరీతమైనటువంటి ధరలు పెంచారు. అలాగే శ్రీలక్ష్య పబ్లికేషన్ వారి బిట్ బ్యాంకులు ఉన్నాయి. నా pvk guidance గత వీడియోలో కూడా వీటికి సంబంధించిన డీటెయిల్డ్గా నేను వీడియోస్ చేశాను, చూడండి. ఇక్కడ ఇవన్నీ కూడా శ్రీలక్ష్య పబ్లికేషన్ APDSC ఈ వర్క్ books అండి. ఇవన్నీ కూడాను ప్రాక్టీస్ books, ప్రాక్టీస్ బిట్స్ అను 4000 బిట్స్, 6000 బిట్స్ అన్నారు. అలాగే శ్రీ విజేత కాంపిటీషన్స్ వారి బిట్ బ్యాంక్స్ కూడా అవైలబిలిటీ ఉంది, ఇక్కడ మీరు చూడొచ్చు. బోధనా పద్ధతులు 5 మెథడ్స్ను ఒకే బుక్లో రిలీజ్ చేశారు, విద్యా దృక్పథాలు ఇవన్నీ. ఇక అను పబ్లికేషన్ వారివి ఇంగ్లీషు, తెలుగు, స్కూల్ అసిస్టెంట్ వారికి కూడా అన్ని పుస్తకాలు ఉన్నాయి. ఇక మ్యాథ్స్ వారికి కూడా కావాల్సిన books. ఇక సోషల్ స్టడీస్ వరకు అయితే 4 పుస్తకాలు కలిపి ఒకటే ఇచ్చారు. అన్ని పుస్తకాలు కూడా మీకు షాప్లో అవైలబుల్గా ఉన్నాయి. అను పబ్లికేషన్ books కూడా ఉన్నాయి. అలాగే ఇతర పబ్లికేషన్స్లో ప్రధానంగా విజేత కాంపిటీషన్స్ వారు అయితే ప్రాక్టీస్ బిట్స్ చాలా ఎక్కువ ఉన్నాయి. అలాగే గత టెట్ అక్టోబర్లో రిలీజ్ అయినటువంటి బిట్స్ కూడా ఉన్నాయి. ఇక్కడ చూడొచ్చు. మోడల్ పేపర్స్ ఎక్కువగా దింపింది అయితే విజేత కాంపిటీషన్స్ అండి. సో అన్ని స్కూల్ అసిస్టెంట్, SGT వరకు కూడా ఉన్నాయి. అలాగే ట్రై మెథడ్స్ తెలుగు, ఇంగ్లీషు అన్నిటికీ కూడా అనమాట అండి. ప్రతి దానికి కూడా అవైలబిలిటీ ఉంది. ఇక్కడ చూడొచ్చు మీరు జయం పబ్లికేషన్ books కూడా మీకు అందుబాటులో ఉన్నాయండి. 35 model papers, 31 model papers, 24 model papers. ఇక్కడ మీరు ఫిజికల్ సైన్స్ మీరు చూస్తున్నది S&S social methodology అండి. అలాగే ఇక్కడ పక్కన గణితం మెథడాలజీ ఉంది. ఇంగ్లీష్ మీడియం వాళ్ళకు కూడా S&S అన్ని books కూడా దింపింది. Class room implications and educational psychology, perspective in education, ప్రతి మెటీరియల్ కూడా మీకు ఉంది. అలాగే టాప్ dsc SGT వారికి 17 పేపర్స్ అన్నారు. అలాగే ఇక్కడ రైటర్స్ పబ్లికేషన్ నుంచి కూడా కొన్ని టాబ్లాయిడ్ వచ్చాయండి, 199 రూపీస్ ఇవి. అలాగే విద్యా దృక్పథాలు, ఇంగ్లీషు, మొత్తం అనమాట అండి. అంటే మీకు సింపుల్గా కావాలి అంటే ఇది 69 రూపాయల నుంచి 169 రూపాయల దాకా కూడా మీకు అవైలబుల్ ఉంటుంది. విద్యా దృక్పథాలు, సోషల్ స్టడీస్, సైన్స్ కంటెంట్ అంటే ఇవి ఎలా ఉంటాయంటే మనకి క్విక్ రివిజన్గా ఉపయోగపడతాయండి పుస్తకాలు. ఆ ట్యాబ్లర్ ఫామ్లో ఉన్నాయి, నీట్గా ఉన్నాయి, కలర్ ఎడిషన్స్, చిన్న చిన్న పుస్తకాలు. అంటే మీకు కూడా మీరు ఎక్కడికైనా వెళ్ళినా ప్రయాణంలో కూడా మీకు కూడా తీసుకెళ్ళిపోవచ్చు. కాబట్టి ఇది క్విక్ రివిజన్కి ఎంతగానో తోడ్పడేటువంటి పుస్తకాలుగా వీటిని భావించాలి. ధర కూడా అందుబాటు ధరలో ఉంది. నిజానికి ఇక్కడ పుస్తకాల ధరలు చూస్తే మరి ఒక్కసారి ఆకాశాన్ని అంటేటువంటి ధరలు 799 రూపాయలు, 899 రూపాయలు. చదువు సంగతి ఎలా ఉన్నా కానీ పుస్తకాల వ్యాపారం అయితే మాత్రం మంచి రసపట్టులో జరుగుతున్నాయండి. వీరు కూడా ఏం చేస్తున్నారంటే గత పుస్తకాలనే పై అట్లు మాత్రం కలర్ఫుల్గా మార్చి కొన్ని కొన్ని బిట్స్ని రిపీట్ అయిపోతున్నాయి అనమాట బిట్స్, అవి కూడా కనిపిస్తున్నాయి. ఇక్కడ మీరు చూస్తున్నది విజేత కాంపిటీషన్స్ వారిది జనరల్ నాలెడ్జ్ 2025 latest book అండి. బాగుంది. మరొక బుక్ 4th edition 2025 Anjaneyulu సార్ది జనరల్ నాలెడ్జ్ బుక్, ఇది కూడా బాగుంది. ఇందులో మ్యాప్ ప్రాక్టీస్ బుక్ కూడా ఫ్రీగా ఇచ్చారు. జీబీకే పబ్లికేషన్ వారిది general studies and general knowledge 16th edition అండి, కృష్ణారెడ్డి గారిది. ఈ బుక్ కూడా మా చాలా చాలా బాగుంటుంది. ఇది ఇటు గ్రూప్ గతంలో కూడా గ్రూప్ 1 గ్రూప్ 2 వరకు కూడా చేశారు. అలాగే పద్మనాభం సార్ గారిది హైటెక్ విజయరాశ్రయం లేటెస్ట్ బుక్ 2025, రెండు పుస్తకాలండి. ఇవి కూడా మీకు మార్కెట్ అందుబాటులో ఉన్నాయండి. అలాగే ఇక్కడ తెలుగు అకాడమీ పుస్తకాలు మీకు చూస్తున్నారు కదండి, ర్యాక్స్లో ఉన్నవన్నీ కూడా తెలుగు అకాడమీ పుస్తకాలు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఎన్ని పుస్తకాలు ఉన్నా కానీ ఇక్కడ క్వాంటిటీతో సంబంధం లేదు. మీ దగ్గర ఉన్నటువంటి క్వాలిటీ మెటీరియల్ కానీ పుస్తకం కానీ ఉంటే వాటిని నెంబర్ ఆఫ్ టైమ్స్ మీరు రివైజ్ చేయండి. తర్వాత పుస్తకాలు కొంటేనే వస్తుంది లేకపోతే అన్నా కూడా మీకు అది రివైజ్ చేయడానికి, దాన్ని చదవడానికి, వాటి నుంచి నోట్స్ రాసుకోవడానికి కూడా మీకు సమయం సరిపోదు. ఒకవేళ పరీక్ష అనుకున్న మేరకు ఈ జూన్లో కనుక జరిగిపోతే మీ దగ్గర ఉన్నటువంటి ఆ మెటీరియల్ అంటే మీ వాల్యుబుల్ మెటీరియల్ని మీరు నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేయడానికి ట్రై చేయండి. సమయం మిగిలితే కనుక ఈ books ఏమన్నా అందుబాటులో ఉంటే ప్రాక్టీస్ చేయండి. అంతే తప్ప పుస్తకాల గురించి ఎక్కువ ఆలోచించడం కూడా కరెక్ట్ కాదండి. మార్కెట్ అంతా ఇక్కడ అంటే సీజనల్ మార్కెట్స్ అనమాట. ఒక్కొక్క టైంలో ఒక్కొక్కటి దింపుతూ ఉంటారు ఈ పబ్లికేషన్స్, ఇవి కూడా అంతే. అయితే నిజానికి వీళ్ళకి చిత్తశుద్ధి ఉంటే పుస్తకం ధరలు కూడా కొంచెం తగ్గించి ఓ 200కు 300కు కూడా ఇవ్వచ్చు. మరి పర్సంటేజ్లు కూడా ఎలా ఉన్నా కానీ పబ్లిషర్స్ ఎస్పెషల్ ఇక్కడ మీరు గమనించినట్లయితే 799, 899 అంటున్నారు. మెటీరియల్ క్వాలిటీ లేని పుస్తకాలు కూడా అంతంత ధరలు నిర్ణయించడం ఏమాత్రం సమంజసం కాదు. చాలామంది నిరుద్యోగులు నిరాశ పడుతున్నారండి కొన్ని పుస్తకాలు చూసి. వీటన్నిటికంటే అక్కడ as for me Telugu academy books అయితే the best అనిపించింది, అద్భుతమైనటువంటి పుస్తకాలు. అలాగే ప్రాక్టీస్ బిట్ బ్యాంకులు వీరు కూడా ఏంటంటే మంచి లాభసాటి వ్యాపారం చేసుకుంటూ ఉన్నారు. అంటే ఇంకా ఇది మళ్ళీ ఇంక ఎలాంటి అవకాశం ఒక 2-3 ఏళ్ళ దాకా రాదేమో అన్నట్టుగా ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్నటువంటివి Telugu text books, methodology books academy and practice books ఏదో ఒకటి మోడల్ పేపర్స్ ఒకటి తీసుకోండి. విజేత కాంపిటీషన్స్ కానీ S&S లేకపోతే ఏదో ఒకటి జైన్ పబ్లికేషన్ ఏదైనా కావచ్చు, ఒక్క మోడల్ పేపర్ బుక్ తీసుకుని ప్రీవియస్ పేపర్స్ మీరు ఆన్సర్ చేస్తే బాగుంటుంది. సదా మీ విజయాన్ని ఆకాంక్షిస్తూ I wish you all the best. Thank you.